మూడు జరుగుతున్నాయి కూల్చివేతలు పేల్చివేతలు ఎగవేతలు గంతే ఈ ప్రభుత్వం ఏందంటే కట్టే కొట్టే తెచ్చే అని చెప్పినట్టు కూల్చివేతలు పేల్చివేతలు ఎగవేతలు కూల్చివేతలు హైడ్రాన్ పెట్టి పేదోళ్ళ ఇల్లు కూలగొట్టుడు మొత్తం ఆల్విన్ కాలనీకి వెళ్ళి మొదలు పెడితే అన్ని బస్ ఇళ్ళల్లో ఇల్లు కూలగొట్టుడు తప్ప ఒక్క హైదరాబాద్లో ఒక ఇటుక పెట్టింది లేదు ఒక ఇల్లు కట్టింది లేదు ఇందిరమ్మ పేరు చెప్పుకొని బతుకుడు తప్ప ఒక్కటంటే ఒక్కటి మంచి పని మాత్రం గరిబోళ్లకు చేసింది లేదు ఈ ప్రభుత్వం వచ్చినాక రెండోది పేల్చివేతలు ఈ లంగలే ఈ కాంగ్రెస్ వాళ్ళే ఆ కాళేశ్వరంలో ఉన్న మేడిగడ్డ బరాజుని వీళ్ళే వెలిచింది తర్వాత ఇప్పుడు మన చెక్ డ్యాములు వెలుస్తున్నారు ఒకటి కాదు రెండు మూడు వేల్చిండ్రు ఇప్పటికే కేసీఆర్ గారేమో కడితే ఈ దరిద్రులు వచ్చిన తర్వాత పేల్చి పారేస్తున్నారు చెక్ డ్యాములు ఇక మా వెంకటేశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నాడు ఆయన ఒక్క కాన్స్టిట్యున్సీలనే కేసీఆర్ గారు దేవరకద్ర నగర్ వెనుకబడ నియోజకవర్గం అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ ఒకటే కాన్స్టెన్స్లో దగ్గర దగ్గర పదివై చెక్ డ్యాంలు ముప్పై ఆరు చెక్ డ్యామ్లు కట్టించిండు వీళ్ళ ముఖాలకు వీళ్ళ ముఖాలకు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒక చెరువు కట్టింది లేదు ఒక చెక్ డ్యామ్ కట్టింది లేదు ఒక ఇటుక పెట్టింది లేదు కానీ ఉన్న చెక్ డ్యాంలను ఇవాళ బాంబులు పెట్టి పేల్ చేస్తున్నారు ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇసుక తోడుకొని కష్టమవుతుందట ఇసుక తోడుకొని దొంగతనంగా అమ్ముకునేంతకు కష్టమవుతుందంట నీళ్ళు ఆగితే ఇసుక తీయరాదు కదా అందుకే నీళ్ళు లాగకుండా చేసి చెక్ డ్యాములు పేల్చేసి ఇసుక దవ్వుకొని దొంగతనంగా అమ్ముకొని మరి ఢిల్లీకి కప్పం కట్టాలి కదా